హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlluకి స్వాగతం. ఈరోజండి సూర్యోదయం చూడండి. నది ఒడ్డున కొండల మధ్య నుంచి స్లోగా వస్తున్నాడు సూర్యభగవానుడు. చిన్న చిన్నగా వస్తున్నాడు. 2 మినిట్స్ పట్టిందండి ఆయన పైకి వచ్చేసరికి. అసలు అద్భుతమైన సీన్ అనమాట ఇది. చాలా చాలా బాగుంది. అసలు అట్లా నిదానంగా వస్తుంటే అట్లాగే చూస్తా కూర్చున్నాను. 2 మినిట్స్కి వచ్చారు పైకి. ఆదివారం ఈరోజు సూర్య నమస్కారాలు చేద్దామని కూర్చున్నామండి. ఇంకా టైం ఉందిలేని ఈలోపు వీడియో తీస్తున్నాను. ఆ కొండల మధ్య నుంచి ఆయన అలా వస్తుంటే ఎంత అద్భుతంగా ఉందోనండి చూడటానికి. మనం రోజు చూసే భగవానుడే, కానీ ఇట్లా చూస్తే అద్భుతంగా ఉందన్నమాట. మనకి పూర్తిగా కనపడుతుంది. ఇంకా అలా అలా పైకి వచ్చేస్తారన్నమాట. ప్రతిరోజు 5:30కు ఉంటుందండి ఆశ్రమంలో యోగా. ఆ సూర్యకిరణాలు పడతా మన మీద చాలా బాగుంటుందండి. ఇది మాత్రం కంపల్సరీ చేస్తారు అందరూ వచ్చి. ఈరోజు యోగ నిద్ర అండి, చాలా బాగుంటుంది యోగ నిద్ర.
అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే food is the medicine for the fuel, fuel for the brain.
సూర్య నమస్కారాలు అయ్యాక కొంచెం ఎక్సర్సైజులు ఉంటాయి, అవి కూడా చేశాక యోగ నిద్రకి వెళ్తారన్నమాట.
అందుకే మన థాట్కి ఆహారము అలవాట్లు కూడా ఎంత ముఖ్యమో చూడండి. సో అదే కాదు, ఈ థాట్ ప్రాసెస్ని మనము మార్చుకోవచ్చు.
అక్కడ కోచ్ చెప్తారు మనకి ఎలా చేయాలి ఏంటి అనేది.
దానికి కొన్ని ఇప్పుడు కాదు, ఎప్పుడో వేదకాలం నుంచి ఉంది. ఈ మధ్య కాలంలో లా ఆఫ్ అట్రాక్షన్ అని ఒక అద్భుతమైనది థియరీని డెవలప్ చేసేసి శంకుల వైష్ణవ శాస్త్రి వారు మనకు అందించారు.
ఇదంతా యోగా చేసే గ్రౌండ్ అండి, చాలా బాగుంటుంది. చేయలేని వాళ్ళకి అరుగులు ఉండే, అరుగుల మీద మ్యాట్ వేసుకుని పడుకోవటం, పడుకుని కూర్చుని చేయొచ్చు అనమాట.
ఏమిటి లా ఆఫ్ అట్రాక్షన్? చాలా సింపుల్ కాన్సెప్ట్. మనం ఏదైతే ఆలోచిస్తామో అదే జరుగుతుంది.
చూసారా, మెల్లిమెల్లిగా సూర్యభగవానుడు పైకి వచ్చేసాడు.
2,
సూర్య నమస్కారాలు ఇలా చేస్తామండి.
3, right leg,
చూస్తుండగానే పైకి వచ్చేసారు భగవానుడు.
5, 6.